అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్త చూసే వారి కోసమై కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్లో ఉందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి, ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ గురించి, మీ పర్సన్ గురించి థర్డ్ పర్సన్ వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఉంటారు కదా. థర్డ్ పర్సన్ అంటే చుట్టుపక్కల వాళ్ళు వస్తారు, ఇంట్లో వాళ్ళు వస్తారు, రిలేషన్స్ వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, వీళ్ళంతా వస్తారండి. వీళ్ళంతా మీ గురించి, మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారో మనము తెలుసుకుందామండి తప్పకుండా అండి. 12th, 11th, 12th, 13th ఒకవేళ మళ్ళీ వీడియోస్కి అంతరాయం కలగొచ్చండి. మా నాన్న వాళ్ళు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని, సీతారాముల విగ్రహాలను ప్రతిష్ఠిస్తున్నారు. నేను అక్కడికి వెళ్తానేమో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను కొత్త కార్డ్స్ కూడా తెప్పిస్తున్నానండి. మెసేజ్ కార్డ్స్ ఉంటాయి కదా, అవి తెప్పిస్తున్నాను. మీకు ఇంకా తప్పకుండా మంచి మంచిగా చేయాలనే ఆలోచన అయితే ఉందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ గురించి, మీ పర్సన్ గురించి థర్డ్ పర్సన్ వాళ్ళు ఏమనుకుంటున్నారో మనం చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు ఒకటి సాడ్ అండి. ఏంటంటే మనీ మంత్ర వీడియోస్ అని కొడితే అనంతకృష్ణ స్వామి గారు వస్తారు కదండి, వాళ్ళు పరమపదించారు. చాలా బాధ అండి. అంటే father of the law of attraction coach అతను. నేనైతే అతనితో అంటే వన్ క్లాస్కే అటెండ్ అయ్యాను. మిగతా నేను విశ్వం విజయ్ గారితో సర్టిఫికేషన్ కోర్సు చేశాను. తనతో అలాంటి సర్టిఫికేషన్ కోర్స్ అయితే లేవండి స్వామి గారితో. ఓన్లీ యూకే ఒకరు 7,000 అట్లా ఉండేదండి వాళ్ళకి. అందుకే ఆ ఫీకి నేను తట్టుకోలేక ఓకే ఈ విశ్వం విజయ్ గారి లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్లో జాయిన్ అయ్యాను.
Law of attraction certification course complete. ఓం శివ మాత్రే నమః. తను ఎక్స్పైర్డ్ అవ్వడము అంటే మన లోపలే ఉన్నారు. గురువులు ఎప్పటికీ అట్లా వెళ్ళరు, మన లోపలనే ఉంటారు. వాళ్ళు పరమపదించారు అంటే కొంచెం బాధాకరంగా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనము రీడింగ్లోకి వెళ్దామండి. మీ గురించి, మీ పర్సన్ గురించి వేరే వాళ్ళైతే, మీ థర్డ్ పర్సన్స్ అయితే చూసి ఏమనుకుంటున్నారంటే, మీరంటే మంచి లవబుల్ పర్సన్స్ అని చెప్పేసి, మంచి ప్రేమపూరితమైనటువంటి వ్యక్తులు, ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. మీరు లవర్స్ అని కూడా అనుకుంటున్నారు. మంచి ప్రేమమూర్తులని కూడా అనుకుంటా ఉన్నారండి. Thank you అండి, thank you so much. మీరంట కొన్ని రోజులు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అంటే ఇది ఇలా తీసుకోవచ్చు, లేకుంటే మిమ్మల్ని చూసి వాళ్ళకైతే కొంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అంటే మంచిగా ఉంటే కూడా ఓర్వజాలని బుద్ధులు ఉంటాయి కదా, వాళ్ళైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళారు అనుకోవచ్చు. లేకుంటే ఇంకో రకంగా తీసుకోవాలంటే ఇది thank you so much అండి. మీ ఇద్దరు ఒకవేళ విడిపోయి కానీ ఉంటే ఈడైతే మంచి లవర్సు, ఒకవేళ విడిపోయి కానీ ఉంటే మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీరంట ఒకరికి ఒకరు ఇట్లా ఇలాంటి స్థితిలో అంటే ఎవరు తీసిపోలేరు అన్నట్లు ఒకరి కోపం మీద ఇంకొకరు ఇలా చూసుకుంటూ ఉంటారు. అంటే ఒకరి కోపము ఇంకొకరి మీద, మీరు కోప్పడతారు, మీ పర్సన్ కోప్పడతారు, ఎవరు కాంప్రమైజ్ కారు అన్నట్లు ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటారు అన్నట్లు చెప్తా ఉన్నారండి. వాళ్ళు అంటున్నారు థర్డ్ పర్సన్స్ వాళ్ళు. మీ లైఫ్లోకి మళ్ళీ ఒకరి లైఫ్లోకి ఒకరు రావాలి, లేకుంటే మీ లైఫ్లోకి ఇంకా అట్లే ఎన్ని రోజులు వెయిట్ చేసుకుంటూ ఉంటారు, మీరు వేరే పర్సన్స్, న్యూ పర్సన్స్ కూడా మీ లైఫ్లోకి రావచ్చు అనేటువంటిది అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీ లైఫ్లోకి న్యూ పర్సన్స్ అయితే రావచ్చు అని చెప్పేసి అయితే థర్డ్ పర్సన్స్ అనుకుంటూ ఉన్నారండి. వస్తే వాళ్ళే రావాలి అనుకుంటా ఉన్నారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరంట ఒక మనీ మేకింగ్ పర్సన్స్ అంట, మీరు కానీ మీ పర్సన్స్ కానీ మనీ మేకింగ్లో ఫుల్ బిజీగా ఉంటారు అని చెప్పేసి అయితే వాళ్ళు అంటూ ఉన్నారండి. Thank you అండి, thank you so much. మీరు ఒకరికి ఒకరు చూపించుకున్నటువంటి ప్రేమలను ఎప్పటికీ మర్చిపోలేక, మీ ప్రేమ వాళ్ళకి, వాళ్ళ ప్రేమ వాళ్ళు చూపించిన ప్రేమకి, మీరు చూపించిన ప్రేమకి, వాళ్ళైతే ఒకరి ప్రేమకి ఒకరు గుర్తుకు చేసుకుంటూ ఉంటారు అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు అని చెప్పి చెప్పొచ్చండి. ఇది అంటే మీ ప్రేమలు, మీరు చూపించుకున్నటువంటి ప్రేమలు వాళ్ళు గుర్తుకు చేసుకుంటూ ఉంటారు అని చెప్పేసి. మీరైతే కింగ్ ఆఫ్ వాండ్స్ అని అంటే ఒక రాజు రాణి లెవెల్లో ఉన్నటువంటి పర్సన్స్ చిన్న చిన్న విషయాలకి దీర్ఘంగా ఆలోచించేటువంటి వాళ్ళు అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు అంటుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకో కింగ్ ఆఫ్ కప్స్ కూడా మీరైతే దీర్ఘ ఆలోచనలో ఉండి అసలు ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు జరిగింది, ఒకప్పుడు మేము చాలా ప్రేమపూరితమైనటువంటి వ్యక్తులం కదా అని మీరు ఆలోచించుకుంటూ ఉంటారంట థర్డ్ పర్సన్స్ వాళ్ళైతే అనుకుంటా ఉన్నారండి. ఒకవేళ థర్డ్ పర్సన్స్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటా ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్స్ అయితే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. తప్పకుండా ఇగో రావాలని అని చెప్పేసి Knight of Cups, Knight of Wands అండి. మీ లైఫ్లోకి వాళ్ళు థర్డ్ పర్సన్స్ రావాలి. మీరు ఇంకా ఒకప్పుడు మీరు మీ పర్సన్స్ మంచిగా ప్రేమపూరితంగా ఉండేటువంటి వ్యక్తులు కదా. ఇప్పుడు మీరు ఇలా మారేసరికి సరే వాళ్ళు హార్ట్ బ్రేక్ ఎవరి తిప్పలు వాళ్ళు ఉన్నారు కదా, నేనన్నా వెళ్ళి కొంచెం ధైర్యం చెప్పుదాము, లేకుంటే నేనేనన్నా ఇప్పటి నుంచి వాళ్ళ లైఫ్లోకి ఎంట్రీ అవుదాము అంటే ఇందులో పేరెంట్స్ కూడా వస్తారండి. ఒకవేళ మీరు మీ పర్సన్ మీరు భార్యాభర్తలు అయితే పేరెంట్స్ థర్డ్ పర్సన్స్ అవుతారు. ఒకవేళ పేరెంట్స్ మీరు మంచిగా ఉండేటువంటి ప్రేమమూర్తులు అయితే భార్య థర్డ్ పర్సన్ అవుతుంది. ఒకవేళ తల్లి కూతుళ్ళు మంచిగా ప్రేమపూరితంగా ఉంటే భర్త థర్డ్ పర్సన్ అవుతుంది. ఇది ఇలా తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది ద ఎరపెంట్ అంటే ఇన్ని రోజులు వెతుక్కున్నారు. ఇప్పుడు మనం ఫస్ట్ దీని గురించి చెప్పుదాము. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే అసలు వీళ్ళు ఒకరికొకరు ఎందుకు విడిపోయి ఉన్నారు అని అంటే, ఒకవేళ మీరు మంచిగా మాట్లాడినా కానీ అంటే మీ పర్సన్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతారో ఏమో అని చెప్పేసి ఒకటి, లేకుంటే మీ పర్సన్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతారో ఏమో అని ఒకటి. ఇలాంటి సిచ్యువేషన్లో మీరు నెంబర్లు బ్లాక్ పెట్టుకొని ఉన్నారు, కానీ మీకు ఒకరి మీద ఒకరికంటే చాలా ప్రేమ ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీరు మంచి లవర్స్ అని కూడా అనుకుంటా ఉన్నారు టోటల్గా. మళ్ళీ మీరంట ఒకరి కోసం ఒకరు పుట్టినట్లు ఎంతమంది ఉన్నా మీరు వాళ్ళ కోసమే ఎదురు చూస్తారు అనేటువంటిది మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్స్ అయితే అనుకుంటా ఉన్నారండి. ద హెరపెంట్ అంటే మీరు ఎంతమంది ఉన్నా అంతమందిలో మీ పర్సన్ని మీరు వెతుక్కుంటున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని వెతుక్కుంటారు. వీళ్ళు ఎంత సపరేషన్ వచ్చినా కానీ ఒకరి ప్రేమ ఒకరికి గుర్తుకొచ్చి వాళ్ళైతే టోటల్గా వెతుక్కుంటూ ఉంటారు. వాళ్ళ ప్రేమనే గుర్తుకు చేసుకొని వాళ్ళనే, వాళ్ళు చూపించినటువంటి ప్రేమని మీరు వెతుక్కుంటారు, మీరు చూపించినటువంటి ప్రేమను మీ పర్సన్ వెతుక్కుంటారు, చూసుకుంటారు అని చెప్పేసి అయితే మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారండి. ఇదండి రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మన ఏంజల్ కార్డ్స్ తీద్దామండి. Thank you అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు అన్నిటినీ సాధించేటువంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు చూద్దామండి. ఈ వీడియో లెంత్ ఎక్కువవుతుందని చెప్పేసి నేను ఇంకా ఎక్కువ కార్డ్స్ తీయలేదు. మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా మంచిగా వచ్చిందండి కార్డ్స్ రీడింగ్. ఎస్ అంట అండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఎస్ అని యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. ఏ ఇయర్ ఫ్రమ్ now అని చెప్పేసి అయితే అనుకుంటా ఉంది. మీరు ఇప్పటి నుంచే సక్సెస్ సాధించబోతున్నారు, సక్సెస్ వైపు వెళ్ళబోతున్నారు. మీరు బాధపడడానికి not the right time అని చెప్పేసి అంటున్నారు. మీ లైఫ్లోకి అయితే అబండెన్స్ రాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి ఇప్పుడు ఏమనుకుందామంటే ఒకటి పాజిటివ్గా తీసుకోవాలండి. ఏదైనా పాజిటివ్ తీసుకుంటే కలవని వ్యక్తులు కలుస్తారండి. లేకుంటే ఏం చేయండి, ఎవరి పీరియడ్ అయితే వాళ్ళు లైఫ్లో నుంచి వెళ్ళిపోతారు. న్యూ పర్సన్స్ అయితే రానికే అవకాశం ఉంది కాబట్టి న్యూ పర్సన్స్ని ఆకర్షించాలి, తప్పదు. ఇంకా ఓల్డ్ పర్సన్స్ గురించి పదే పదే దీర్ఘంగా ఆలోచించుకుంటూ ఉంటే వచ్చేది ఏముండదండి, అనారోగ్యాలే వస్తాయి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లెటర్స్ అయితే ఈడ మీ పర్సన్ నేము రావచ్చు, మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ రావచ్చు. ఇట్లా అండి లెటర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. పి అండి, ఇది P H W Y E F K A B V G U Q. మనం ఏ వ్యక్తుల కోసం అయితే చూస్తూ ఉంటామో ఈ వ్యక్తి అనుకున్న కరెక్ట్ ఆ వ్యక్తి లెటర్స్ అయితే వస్తాయండి కంపల్సరీ. నేను అబ్జర్వ్ చేశాను మా సీనియర్స్ తోటి వాళ్ళు చెప్తుంటే. నేను ఎవరి గురించన్నా అనుకుని వీడియో చూసినప్పుడే ఆ లెటర్స్ అయితే కంపల్సరీ వచ్చేవండి. అదండి, మీరు కూడా అట్లా ట్రై చేయండి, కంపల్సరీ మీకు కనెక్ట్ అవుతుంది. నేను కొత్త కార్డ్స్ కూడా తెప్పిస్తాను, తప్పకుండా మీకు మంచి మంచి వీడియోస్ పెడతానండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. చేయబోతున్న వాళ్ళకి thank you so much అండి. Thank you అండి. సర్వేజనో సుఖినో భవంతు.